Telangana Congress శాసనసభ పక్ష సమావేశం కొనసాగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతోంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. బీసీ, ఎస్సీ వర్గాలకు సంబంధించి రెండు భారీ బహిరంగ సభలను పెట్టాలని కాంగ్రెస్ నిర్ణయం తీసుకుంది. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ చేసిన మొదటి రాష్ట్రంగా తెలంగాణ నిలుస్తోందని ఇందులో భాగంగా సభలను పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ సభలకు ఏఐసీసీ పెద్దలను కూడా ఆహ్వానించాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, ప్రభుత్వ నిర్ణయాలు, పాలనా వ్యూహాలపై ఈ భేటీలో చర్చ జరుగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల వ్యూహం అంశాలపై కూడా చర్చిస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్.
ఎస్, సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ శాసనసభ పక్ష సమావేశం అయితే ప్రారంభమైంది. ఎంసీహెచ్ఆర్డీ వేదికగా జరుగుతున్న ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా కీలకమైన అంశాలు కూడా డిస్కస్ చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఇటీవల కాలంలో చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ రెండు మైల్ స్టోన్ గా చెప్పుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ రెండు కూడా బీసీ కులగణన, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, ఈ రెండింటి అంశాలకు సంబంధించి కూడా చాలా కీలకంగా, చాలా ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. వీటి అన్నింటిని కూడా ఖచ్చితంగా జనంలోకి తీసుకెళ్లాలి, వీటిని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అచీవ్మెంట్స్ గా చెప్పుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగానే ఆ రెండింటికి సంబంధించి బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ, ఈ రెండింటికి సంబంధించి భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. అయితే ఈ రెండు కూడా ఎటు పెట్టాలి, ఏం చేయాలనేది కూడా ఇప్పుడంతా కూడా డిస్కషన్ చేస్తున్నారు. ఎమ్మెల్యే అభిప్రాయాలంతా కూడా తీసుకున్న తర్వాత ప్లేస్లు అనేది కూడా డిసైడ్ చేసే అవకాశం ఉంటుంది. ఈ సమావేశంలోగా ఎక్కడ నిర్వహించాలనే దానిపైన ఒక డిసైడ్ చేస్తారు. ఆ డిసైడ్ అయిన తర్వాత మధ్యాహ్నం తర్వాత సాయంత్రానికి ఢిల్లీ వెళ్లి ఏఐసిసి అధ్యక్షుడిని మల్లికార్జున ఖర్గేని స్వయంగా ఆహ్వానించాలని చూస్తారు. ఏఐసిసి అధ్యక్షుడితో పాటు పార్టీకి సంబంధించిన కీలకమైన నేతలు ఎవరు, రాహుల్ గాంధీ, అదేవిధంగా ప్రియాంక గాంధీ నేతలను కూడా ఆహ్వానించాలని కూడా చూస్తున్నారు. రాహుల్ గాంధీ పదే పదే కులగణన అంశానికి సంబంధించి ఎన్నికల ముందు చెప్పారు కాబట్టి కులగణనను ఖచ్చితంగా 100%గా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలని కూడా ఒక ఆలోచన కూడా చేస్తుంది. ఈ అంశానికి సంబంధించి కూడా కులగణన కూడా చేసిన రాష్ట్రంగా కూడా మొట్టమొదటిగా తెలంగాణను కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ఒక మొత్తం ఈ కులగణనకు సంబంధించి కూడా మొత్తం ఏ విధంగా చేశారు ఏందనేది కూడా మొత్తం ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. మొత్తం ఒక 150 ఇళ్లకు సంబంధించి ఒక ఎన్యూమరేటర్ని ఏర్పాటు చేసి కులగణనకు సంబంధించి కూడా ఈ సర్వే ఫలితాలు కూడా వచ్చాయి కాబట్టి వాటిని అన్నింటినీ కూడా అసెంబ్లీలో కూడా పెట్టారు. వీటిని అన్నింటినీ ఆమోదించిన నేపథ్యంలో వీటిని ఖచ్చితంగా ఒక సభ నిర్వహించి వీటిని ఒక అచీవ్మెంట్ గా కూడా చెప్పుకోవాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది.
ప్రతాప్,
సో మొత్తం మీద బీసీ కులగణనతో పాటు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా మొట్టమొదటగా దేశంలో మొట్టమొదటగా తెలంగాణనే దీన్ని వర్గీకరణ చేసిందని కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తం మీద ఈ రెండింటిని కూడా అచీవ్మెంట్ గా చెప్పుకొని నెక్స్ట్ లోకల్ బాడీ వస్తున్నాయి కాబట్టి లోకల్ బాడీలో కూడా ఈ లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున 42% సీట్లు ఇస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పారు కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లాలని ఆలోచన కూడా చేస్తున్నారు. చెప్పండి.
అలాగే ప్రతాప్, ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ విమర్శలు గుప్పిస్తూ వస్తుంది. దాని నుంచి సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఎలాంటి వ్యూహంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్లబోతోంది?
ప్రధానంగా ఈ రెండు వాటిపైన కూడా కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా బీసీ కులగణనకు సంబంధించి కూడా బీసీ వర్గాలకు సంబంధించి సంఖ్య తగ్గించారు, శాతం తగ్గించారని చెప్పేసి చాలా వరకు ప్రతిపక్షాలతో పాటు కొన్ని బీసీ సంఘాలు కూడా దీనికి సంబంధించి కూడా ఆరోపణలు చేస్తున్నాయి, కొన్ని అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా నివృత్తి చేయడం కోసం ఏ విధంగా చేశాము, ప్రభుత్వం ఏ విధంగా పకడ్బందీగా చేసిందనే అంశానికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి వివరిస్తున్నారు. ఎమ్మెల్యేలకు అందరూ కూడా ఇదే అంశం పైన ప్రధానంగా చెప్తున్న పరిస్థితి ఉంది. వీటితో పాటు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా అంశాలను కూడా అన్నిటి కూడా చెప్తున్నారు. ఈ రెండు అంశాలతో కాకుండా కొన్ని వ్యక్తిగత అంటే ఎమ్మెల్యేలకు సంబంధించిన కొన్ని ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నట్టుగా కూడా ఇటీవల కాలంలో కొన్ని బయటపడుతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ముఖ్యంగా మంత్రుల నుంచి తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో వాటి అన్నిటి కూడా డిస్కషన్ చేస్తారా ఏంటనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు శాసనసభ పక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి అన్ని అంశాలు కూలంకషంగా మాట్లాడుకుంటామని కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కాసేపటి క్రితం కూడా మాట్లాడిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, విప్పు ఆది శ్రీనివాస్ గారు వీళ్ళంతా కూడా ఇదే అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. సీఎల్పీలో అన్ని అంశాలను కూడా చర్చించుకుంటాం. ముఖ్యంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా వస్తున్నారు కాబట్టి ఎవరికైనా ఎలాంటి అయినా ఇబ్బందులు ఉన్నట్లయితే కూడా ఆమెతో కూడా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది అంటున్నారు. సో మొత్తం మీద చూడొచ్చు, ఈ ఏవైతే ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యంగా మంత్రులపైన వస్తున్న అంశాలకు సంబంధించి ఎమ్మెల్యేలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు కూడా డిస్కస్ చేస్తారా, లేదంటే కనుక కేవలం బీసీ కులగణన అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఈ రెండు అంశాలకే కమిట్మెంట్ అయి వాటిపైన డిస్కషన్ చేసి ఆ సభలు ఇక్కడ నిర్వహించాలని ఒక ఆలోచన చేస్తున్నారు. కాబట్టి సభలను ఏ ప్లేస్లో పెట్టాలి, ఒకవైపు ఉత్తర తెలంగాణ పెట్టాలి, నాకు దక్షిణ తెలంగాణ ఏ ప్లేస్లలో పెడితే పార్టీకి ఒక అచీవ్మెంట్ గా ఉంటుంది, ఎక్కడ పెడితే ఆలోచన అనేది కూడా ఒక ఆలోచన కూడా చేస్తుంది. సో మొత్తం మీద ఈ అంశాలపైన కూడా డిస్కషన్ చేయాలని చూస్తుంది. సో మరి కాసేపట్లో అంటే ఇప్పుడు ప్రజెంట్ స్టార్ట్ అయింది కాబట్టి మరో గంట 2 గంటల పాటు కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. సీఎల్పీ సమావేశం ముగిసిన తర్వాత పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నేతలు సీఎం రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా పిసిసి చీఫ్ Mahesh Kumar Goud, అదేవిధంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈ నలుగురు కూడా ఢిల్లీ వెళ్లి ఏసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు ముఖ్యమైన నేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీని కూడా ఆహ్వానించాలని కూడా చూస్తున్నారు.
Okay, right, thank you Pratap.